ధనస్సు రాశి వారికి రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో ఒక ఊహించని వ్యక్తి అనేవారు మీ లైఫ్లోకి ప్రవేశించబోతున్నారు. ఎస్ అనే అక్షరంతో వారితో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. మీకు ఎంతో అదృష్టం అనేది రాసిపెట్టి ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంటా పడిందండి. ఎంతో ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా అయితే ధనస్సు రాశి వారి గురించి వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఆలోచిస్తూ ఉంటారు. ధనస్సు రాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే మీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరి యొక్క మంచితనం ఏ విధంగా ఉంటుంది అంటే ఎదుటివారు హాని చేసినప్పటికీ, బాధ పెట్టినప్పటికీ కూడాను, ఎదుటివారు అవకాశానికి వాడుకుంటున్నప్పటికీ కూడాను, వారి యొక్క అవసరాలని తీర్చుకోవడం కోసం వీరి దగ్గరికి వస్తున్నప్పటికీ కూడాను వారికి ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు సహాయం అని చెప్పి మళ్ళీ వీరి దగ్గరికి వచ్చారు అంటే గతం తాలూకా వారు చేసిన మోసాలన్నింటినీ కూడా పూర్తిగా మర్చిపోయి వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారనమాట. అలా అని చెప్పి ధనస్సు రాశి వారు పిచ్చివారా, తెలివి లేనివారా అని చెప్పి అనుకుంటే నిజంగా చాలా పొరపాటే. ఈ రాశివారు చాలా అంటే చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు, మంచి మాటకారి కూడా. ధనస్సు రాశి వారు ఏదైనా కానీ ఒక పని చేసే దగ్గర కానీ, లేదంటే ఏదైనా ఉద్యోగాలు చేసే దగ్గర కానీ వీరి యొక్క మాట తీరుతోటి ఎదుటి వారితో ఈజీగా, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, ఆ వ్యాపారానికి తగ్గట్లుగా మనుషుల్ని రాబట్టుకోవాలి అంటే వీరి యొక్క మాట తీరుతోటి చాలా సునాయాసంగా మనుషులని రాబట్టుకుంటూ ఉంటారనమాట. అంతటి తెలివి అనేది ధనస్సు రాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సక్రమంగా వీరి జీవన శైలి కొనసాగుతున్నప్పటికీ కూడాను వీరి జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువే అని చెప్పుకోవచ్చు అనమాట. చిన్నప్పటి నుంచి కూడాను కుటుంబం యొక్క బరువు బాధ్యతల మీద వేసుకొని ఆ యొక్క కుటుంబం కోసం రూపాయి సంపాదించి కుటుంబానికి పెట్టడానికి కానివ్వండి, లేదా ఇప్పుడు పెళ్ళైన తర్వాత కుటుంబం కోసం ఎక్కువగా శ్రమిస్తూ ఎప్పుడు కూడా చిన్నప్పుడైనా కానీ, లేదంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత అయినా కానీ, లేకపోతే వీరికి చనిపోయేంత వరకు కూడాను ఎవరి తోడు వీరికి ఉండదు అని చెప్పుకోవచ్చు అనమాట. తోడు ఉండదు అంటే కనుక రూపాయి సహాయం చేయడానికి నేను చెప్పేది ఇక్కడ నీకెందుకు, నువ్వు రూపాయి సంపాదించుకో, ఈ పది రూపాయలతోటి మేము ఇంకొక పదిహేను రూపాయలు వేస్తాం కదా పిల్లలకి, ఇలా కూడా ముగిసిపోద్ది కదా, గడిచిపోద్ది కదా, మేము ఉన్నాం మీకు సహాయం చేస్తాం కదా, మా తోడుంది కదా, నువ్వు దేనికి టెన్షన్ పడకు, దేనికి ఆతృత పడకు, మేము మీ వెన్నంటే ఉంటాము అని చెప్పి ఇలా ధైర్యాన్ని ఇచ్చే తోడు, ఓర్పునిచ్చే తోడు, ఇలా ప్రతి దాంట్లో కూడా ఆదుకునే తోడు ఈ ధనుసు రాశి వారికి ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు అనమాట. వీరు తినే ప్రతి మెతుకు కూడా వీరు సంపాదించుకునే రూపాయే అయి ఉంటుంది. వీరి కుటుంబం పోషణ కూడా జరుగుతూ ఉంటుంది. అంటే వీరి కష్టార్జితం వీరి యొక్క రెక్కల కష్టం మాత్రమే అయి ఉంటుందన్నమాట.
ఎవ్వరి సహాయ సహకారాలు అనేవి వీరి జీవితంలో ఉండవు. వీరి సొమ్ము తిన్నవారు చాలామంది ఉంటారు. వీరి సొమ్ము ఎప్పుడు పెడతారా, వీరిని ఎలా వాడుకుందామా, వీరిని ఎలా అవసరానికి ఉపయోగించుకుందామా ఇలా ఆలోచించేవారే తప్ప వీరికి సహాయము అని చెప్పి వీరు ఒక అడుగు ముందుకు వేసి చేయి చాపి అడిగితే లేదు అబ్బా, మా దగ్గర ఎక్కడి నుంచి వస్తుంది, మీరు చూస్తూనే ఉన్నారు కదా, మా కష్టాలు మేం పడుతున్నాం కదా ఇలా అంటారే తప్ప వీరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి వారు సహాయం చేయడానికి ముందైతే అస్సలు ఉండరనమాట. కాబట్టి ఈ యొక్క ధనస్సు రాశి వారు ముఖ్యంగా ప్రత్యేకించి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, గ్రహించండి. మీ జాగ్రత్తలో మీరుండండి. ఎవరు మీతో మంచిగా ఉంటున్నారు, ఎవరు మీతో అవసరానికి మాత్రమే పలుకుతున్నారు, అవసరానికి మాత్రమే మిమ్మల్ని వాడుకుంటున్నారు, పరిచయం పెంచుకొని మీతోటి అంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ అయినా కానివ్వండి, మీరు ఉద్యోగం చేసే దగ్గర అయినా కానివ్వండి, లేదా మీ యొక్క బంధువుల విషయంలోనైనా సరే కానివ్వండి, మీతో కేవలం కేవలం అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే మీతో మాట్లాడుతున్నారు అంటే కనుక అటువంటి వారిని ఇప్పటికైనా కట్ చేయండి. ఎందుకంటే వారి వల్ల మీరు ఏ లబ్ధి పొందేది ఉండదు, ఏ లాభం మీరు వారి వల్ల చూసేది ఉండదు. మీ వల్ల వారు లాభాలు పొందడం, నలుగురిలో విలువను పెంచుకోవడం, నలుగురిలో ఒక పేరును తెచ్చుకోవడం, ఇలా తెలివిగా వారు చేస్తున్నారే తప్ప మిమ్మల్ని పిచ్చి వాళ్ళు చేస్తున్నారు అన్న విషయాన్ని గుర్తుంచుకొని వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచితేనే మంచిది అన్న విషయాన్ని అయితే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారనమాట. ఈ కొత్త వ్యక్తి వల్ల లాభాలు జరుగుతాయా లేదా నష్టాలు జరుగుతాయా అన్న మాటకి వస్తే ఈ కొత్త వ్యక్తి వల్ల మీకు అన్ని ఇబ్బందులు ఏవీ ఉండవండి. కాకపోతే మీ యొక్క జీవన శైలిని పరిశీలించి మీకు కొన్ని సలహాలు ఇస్తారనమాట. ఈ యొక్క సలహాలు అనేవి మీరు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. ఎందుకంటే ఇది ఏదైనా కానీ మీరు స్వతహాగా ఆలోచించుకోవాలన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక మీరు ఒక వ్యక్తి మీ లైఫ్లోకి ప్రవేశించినప్పుడు ఆ వ్యక్తి మీకు అంతకుముందు తెలుసా లేదా ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయ్యారా, వీరి యొక్క గుణగణాలు ఏంటి, వారు చెప్పే పని చేయడం వల్ల మీకు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, మీరు చేసే పని కరెక్ట్ అయినా మీరు చెప్పే పని మనం ఎంతవరకు చేయవచ్చు, వీటిని ఎంతవరకు ఫాలో అవ్వచ్చు అనే దాన్ని బట్టి ఆలోచించుకొని వారిని ఫాలో అయితే అవ్వండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో మనల్ని మనలాగా ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఒకటి కన్న తల్లిదండ్రులు, రెండు కట్టుకున్న భార్య, లేదంటే కన్న బిడ్డలు కూడా స్వార్థంగానే ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. కాబట్టి బయట వారిని నమ్మడం అనేది ఎంత మూర్ఖత్వం అనిపించుకుంటుందో ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. మనం నాశనం అయిపోతున్నాం అంటే చూసి సంతోషపడే వాళ్ళే మన చుట్టుపక్కల కానీ మన బంధువుల్లో కానీ చాలామంది ఉన్నారు. మనకి రూపాయి రావడం లేదు అని అంటే చూసి ఆనందపడే వాళ్ళే చాలామంది ఉన్నారు.
మనం ఏదైనా జబ్బుతోటి బాధపడుతున్నాం అంటే వీడికి సరిగ్గా తిక్క కుదిరింది అని చెప్పి అనుకునే వాళ్ళ సమాజం, అంటే ఈ మధ్య జనాల మధ్య మనం జీవిస్తున్నాం కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎస్ అనే అక్షరం వారితో జరగబోయేది ఏంటి అంటే కనుక మీ జీవితంలో ఎస్ అనే అక్షరం చాలా ప్రధానమైన పాత్రని పోషిస్తుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మాట మీరు వినవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడాను, ఇక్కడ నేను అందరి గురించి చెప్పడం లేదండి, కానీ మీ జీవితంలో ప్రవేశించిన ఈ అక్షరం ఉన్న వారితో మీరు ఎటువంటి నష్టాలు పొందరు. పొందితే లాభాలే తప్ప నష్టాలు అనేవి ఉండవన్నమాట. మీ జీవితంలో మీ యొక్క లైఫ్ పార్ట్నర్గానైనా కానీ, లేదా మీ యొక్క తోబుట్టువులైనా కానీ, లేదంటే మీ బిడ్డలైనా కానీ, లేదంటే ఇంకెవరైనా కానీ ఎస్ అనే అక్షరం ఉన్నవారు పరిచయం అయితే వారితో మీ యొక్క జీవన శైలి చాలా అందంగా ఉంటుంది. వారి వల్ల మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు అనేవి జరగవు. ఇక వారు ఇచ్చే సలహాలు మీరు పాటించడం వల్ల మీరు జీవితంలో ఖచ్చితంగా ప్రథమ స్థాయిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు మీ జీవితంలో వారు ప్రవేశించిన తర్వాత, వారు ప్రవేశించక ముందు చాలా రకాలైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అవి మంచి మార్పుల చెడ్డ మార్పుల అన్న విషయానికి వస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్పులే అయి ఉంటాయి. కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మకూడదు అనే మాటని మాత్రం గుర్తుంచుకోండి. మీరేమంతా పిచ్చివాళ్ళు కాదు, అంత చిన్నపిల్లలు కాదు. మీకు మంచి చెడు తేడా మీకు తెలుసు కాబట్టి ఎదుటివాడి అంచనా వేయగల శక్తి మీ దగ్గర ఉంది కాబట్టి దాన్ని బట్టి మీరు ముందడుగు వేస్తే మీకు చాలా చాలా కలిసి వస్తుంది. ఎస్ అనే అక్షరం ఉన్న వారిని తెలివిగా మీరు ఉపయోగించుకోగలిగితే మీకు అంతా కూడా కలుసుబాటుతనంగానే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ నలభై ఎనిమిది రోజుల్లో అంతా కూడా మీకు చెప్పుకోవాలి అంటే చాలా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బిజినెస్ చేసే వారికైనా కానీ లాభాలు అనేవి ఆశించినంతగా ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వ్యాపారాలు చేసేవారు మాకు ఈ వ్యాపారాలు జరగవు, ఉన్నవారికి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కొంచెం కష్టపడండి, కొంచెం తెలివితేటలు బయట పెట్టే సమయం ఇది. మీకున్న తెలివితేటలను బయట పెట్టండి. దానికి తగ్గట్లుగా మీరు వ్యాపారాన్ని మలుచుకుంటే మాత్రం మీరు ఆశించినంత లాభాలు అనేవి ఖచ్చితంగా చూస్తారనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. గతంలో కొన్ని చేదు అనుభవాలు అనేవి మీ యొక్క భార్యాభర్తల మధ్య జరిగినప్పటికీ కూడాను ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఒకరినొకరు అర్థం చేసుకొని కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెంచుకొని మీ యొక్క జీవన శైలిని కొంచెం మీకు అనుగుణంగా మార్చుకున్నారు. కాబట్టి మీకు వ్యాపారంలో, మీ యొక్క కుటుంబ జీవితంలో అంత తగాదాలు, అన్ని గొడవలు అనేవి అంతగా ఏవి ఉండవన్నమాట. కాకపోతే ఈ ధనస్సు రాశి వారికి ఒక చిన్న వీక్నెస్ అయితే ఉంటుంది. అది చిన్నదని చెప్పాలో పెద్దదని చెప్పాలో వారి నిర్ణయానికి వదిలేస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ఈ రాశివారు మగవారు ఎవరైతే ఉన్నారో కొంచెం డ్రింకింగ్ చేస్తూ ఉంటారనమాట. ఇది ఇప్పుడున్న ఈ సమాజంలో, ఇప్పుడున్న ఈ యొక్క లైఫ్ స్టైల్లో, ఇప్పుడున్న ఈ జీవన శైలి మార్పులలో, ఇప్పుడున్న ఈ తిండి పొజిషన్లో ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ అనేది అంత మంచిది కాదు. ఆరోగ్యానికి కాస్త ఆలోచించుకొని డ్రింకింగ్ అలవాటును చిన్నగా మార్చుకోండి. దీనివల్లే మీకు కుటుంబంలో కలహాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ డ్రింకింగ్ హ్యాబిట్ని కాస్త మార్చుకునే ప్రయత్నం కొంచెం గట్టిగానే చేయండి. ఇది మీ భవిష్యత్తుకు కూడా బంగారు బాట వేస్తుంది, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా ఈ ధనస్సు రాశికి చెందిన వారు కష్టపడాలి. కష్టే ఫలి. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే చూడంగానే ఏదైనా కానీ ఇట్టే కనిపెట్టేస్తారు. కొంతమంది ఏంటంటే ఒకటికి పదిసార్లు చదివితేనే అది వస్తుంది. ఈ ధనస్సు రాశి వారు కూడా ఆ జాతికి చెందిన వాళ్ళే అని చెప్పుకోవచ్చు. కాబట్టి కష్టపడండి. మీ యొక్క రాశి ప్రకారం కానీ మీ యొక్క జాతక ప్రకారం కానీ కష్టే ఫలి అన్నమాట మీకు బాగా వర్తిస్తుంది. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు వస్తుందన్నమాట. కాబట్టి విద్యార్థులు కాస్త దృష్టిని చదువు మీద మళ్లించి కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ మార్కులతోటి మీరు విజయాన్ని సాధిస్తారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ చాలా అద్భుతంగానే కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. అద్భుతంగా అన్నమాట వాడడం కంటే కూడా కొంచెం వాళ్ళకి అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీకు అంటే వంద రూపాయలు వస్తాయి అని అనుకున్న దగ్గర మీకు వన్ ఫిఫ్టీ లేదంటే వన్ సిక్స్టీ వస్తాయి అన్నమాట. అంతకు మించి ఎక్కువ లాభాలు అనేవి ఆశించకూడదు అనుకోవడమే బెటర్ అనమాట. అంటే ఆశించినా కూడా ఆశ నిరాశ అయిపోతుంది తప్ప ఉపయోగం అనేది ఉండదన్నమాట. కాబట్టి కొంచెం ఉన్న డబ్బుని పొదుపు చేసుకోండి, పొదుపు చేసుకునే అలవాటు చేసుకోండి. ఈ యొక్క పొదుపు అనేది మిమ్మల్ని కష్ట సమయాల్లో ఆదుకుంటుంది అన్న విషయాన్ని అయితే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే తల్లిదండ్రుల పరంగా కానీ సంతాన పరంగా కానీ చాలా బాగుంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వివాహం విషయానికి వస్తే ఎవరికైతే వివాహం జరగడం లేదు అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి వివాహ గడియలైతే ఖచ్చితంగా వస్తాయి. వివాహం కోసం చూస్తున్న వాళ్ళు కొంచెం గట్టి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఖచ్చితంగా మంచి సంబంధాలు అనేవి వచ్చే అవకాశం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ ధనస్సు రాశి వారిపైన నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ యొక్క నరదిష్టి వల్లే కొన్ని అంటే ఎలా చెప్పాలంటే కొంచెం మానసికంగా సంతోషం లేకుండా ఉండడం, కొంచెం నిద్ర సరిగ్గా లేకుండా ఉండడం, చేస్తున్న పనిలో కాస్త అలసటగా అనిపించడం, సరిగ్గా పని చేయాలి అని చెప్పి అనిపించకపోవడం, కొంచెం డ్రింకింగ్ వైపు మగవారికి మనసు లాగుతుండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీకున్న నరదిష్టిని తొలగించుకోవాలి అనుకుంటే ప్రతి అమావాస్యకైనా కానీ లేకపోతే ప్రతి ఆదివారమైనా కానీ ఎర్ర నీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్కసారైనా కానీ ఎర్ర నీళ్లు తీసివేసుకుంటూ ఉండండి. వీలైనంత వరకు కూడాను ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండండి, లేదా కుదిరిన వారమైనా వెళ్ళండి. శివుడికి ఒక్కసారైనా అభిషేకం చేయించుకోండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. మీ యొక్క కుల దైవానికి కూడా ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి పాలు పొంగించి పొంగలు పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల కూడా మీ జీవితంలో చాలా అంటే చాలా గొప్ప మార్పులు అనేవి కలుగుతాయి. కాబట్టి శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మవారికి, కుల దైవానికి ఖచ్చితంగా మీరు పొంగళ్ళు పెట్టుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. దీనివల్ల మీకు బాగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు.